ఒక 10 గోవులు మీరు పెంచుతున్నారు అనుకోండి. గోవు దగ్గరికి మీరు వెళ్ళారు, ప్రొద్దున్న అవి మేతకెళ్తున్నాయి. యజమాని ఏం చేస్తాడు? దాని మీద చేయబెట్టి నువ్విరి పద పద అని పంపుతాడు. అది వెళ్తుంది ఎక్కడికండి? మేతకి. మాట్లాడరా? అన్నీ నేనే మాట్లాడాలా? ఎక్కడికి వెళ్తుంది? మేతకి వెళ్ళింది. ఏమి తింటది అని చెప్పి రీసెర్చ్ చేసింది ఋషులందరూ. అది వచ్చుద్ది ఇంటికి, పాలు ఇస్తుంది రాగానే. ఆ పాలు యజమాని తాగితే తన రోగాలు తగ్గుతాయట. ఆ పాలు యజమాని తాగితే తన రోగాలు తగ్గుతాయట. ఏమిటని రీసెర్చ్ చేస్తే ప్రొద్దున్నే గోవులన్నీ తన గోశాల నుంచి లేదా గోవుల యొక్క గ్రాసానికి పోయేటప్పుడు అవి యజమాని ముట్టుకోగానే స్కాన్ చేస్తుందంట, స్కాన్ చేస్తుందంట, స్కాన్ చేస్తుందంట. ఈ యజమాని శరీరంలో ఏం లోపం ఉంది అని. దానికి సంబంధించినటువంటి గడ్డిని, ఆయుర్వేద మొక్కలను తిని వచ్చి పాలగా మార్చుకొని ఆ పాలను మాత్రమే ఇస్తుంది.